TOP 99 NEWS కి స్వాగతం. నేను మీ దివ్య.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలో ఒక అభిమాని తన అభిమాన నాయకులతో ice cream parlour PM tea stall ను ప్రారంభించడం జరిగింది. లేపాక్షి మండలం సిరివరం నరసింహమూర్తి అనే అతను లేపాక్షిలో tea stall and ice cream parlour ను ప్రారంభించాలి అని అనుకుని తన అభిమాన నాయకుడు శ్రీ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ వారి శిష్య బృందంచే లేపాక్షి మండల కన్వీనర్ ఈ జయప్ప, మాజీ ఎంపీపీ ఆనందప్ప చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి స్టాల్ ను ఓపెనింగ్ చేయడం జరిగింది. మా పిఎం టీ స్టాల్ నందు ఇప్పుడున్న డిమాండ్ ను అనుసరించి బెల్లం టీ, బెల్లం coffee, lemon tea, Horlicks, Boost, బాదాం మిల్క్ మరియు మంచి కంపెనీల ఐస్ క్రీంలు సరసమైన ధరలకు లభించును. రండి, మా టీ స్టాల్ ను ఒక్క తూరి టేస్ట్ చేసి వెళ్ళండి అంటూ సిరివరం నరసింహమూర్తి అన్నాడు. కాంటాక్ట్ నెంబర్ 9949200525 మరియు 9581766479.